సీత వల్ల అపశకునాలు అని vibhishana. తతః ప్రత్యుషసి ప్రాప్తే ప్రాప్త ధర్మార్థ నిశ్చయ రాక్షస అధిపతైర్వేష్మ భీమకర్మ vibhishana. మరునాటి ప్రాతకాలాన ధర్మార్థతత్వాలను ఎంతో తెలిసినవాడు, తమకు ప్రయోజనమైన పని ఏదో నిశ్చయించుకున్నవాడు, అది జంకు గొంకులు లేకుండా ravana కి చెప్పటానికి సాహసమైన పని కలిగిన వాడైన vibhishana ravana డి భవనానికి, అంతఃపురానికి వెళ్ళాడు. సా పూజ్యమానో రక్షోభిః దీప్యమానః స్వతేజసా ఆసనస్థం మహాబాహు వవందే ధనదానుజం. పువ్వులతో అక్షతలతో అక్కడ విప్రోత్తములు పూజింపబడి ఉన్నారు. అక్కడే ఉన్న రాక్షసులు ఎంతో పరాక్రమవంతుడైన vibhishana కి గౌరవాన్ని ఆదరాన్ని చూపుతూ స్వాగతం పలికారు. సా ramayanam మహాత్మానాం విజనే మంత్రి సన్నిధౌ ఉవాచ హితం అత్యర్థం వచనం హేతు నిశ్చితం. బంగారు సింహాసనంపై అధిష్ఠించిన ravana ణ్ణి చూస్తూ మహారాజునకు జయము అగుగాక అని ప్రశంసావచనాలు పలికాడు vibhishana. ప్రసాద్య భ్రాతరం జ్యేష్ఠం సాంత్వేన ఉపస్థితిక్రమ దేశకాలార్థ సంవాది దుష్టలోక పరావర అన్న కనుసన్నలతో చూపినంతనే vibhishana ఒక బంగారు సింహాసనంపై కూర్చున్నాడు. యదా ప్రభృతి వైదేహి సంప్రాప్తే మాం పురీం తవ యదా ప్రభృతి దృశ్యంతే నిమిత్తాన్య శుభాని. నీవు లంకా నగరానికి సీతాదేవిని తీసుకొని వచ్చినప్పటి నుండి మనకు అశుభ సూచకాలైన చాలా అపశకునాలు కనపడుతున్నాయని vibhishana అన్నాడు.